హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. తినడానికి జ్యూసీ జ్యూసీగా, పుల్ల పుల్లగా, కారంగా, ఎంతో కమ్మగా ఈ గోంగూర మటన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గోంగూర మటన్ని మనం రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గోంగూర మటన్లోకి combination bagara rice, white rice, chapati, phulka, puri ఇలా ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా సాఫ్ట్గా మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ మొత్తం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఇలా పావు కేజీ మటన్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని చిటికెడు సాల్టు అలాగే చిటికెడు పసుపు వేసి ఈ విధంగా 80% కుక్ చేసుకోవాలి. లేత మాంసం, ముదురు మాంసం రెండు రకాలుగా ఉంటాయి. ముదురు మాంసం అయితే 50 గ్రామ్స్ వరకు వాటర్ యాడ్ చేసుకొని 4 to 5 whistles వరకు పెట్టుకుంటే సరిపోతుంది. పీసెస్ సపరేట్ చేసుకొని ఈ విధంగా వాటర్ని ఒక కప్పులోకి తీసుకోవాలి. మటన్ ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో అదే క్వాంటిటీలో గోంగూర కూడా తీసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక స్టార్ పువ్వు, చిన్న దాల్చిన చెక్క, 3 ఇలాచి, అలాగే 4 to 5 వరకు లవంగాలను కూడా తీసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత ఈ విధంగా ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఆయిల్లో ఉల్లిపాయను బాగా వేయించుకుని ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక టమోటాని ఈ విధంగా కట్ చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఆయిల్లో టమోటా బాగా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా టమోటా బాగా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని ఇందులో మనం 80% కుక్ చేసుకున్న మటన్ని వేసుకోవాలి. ఇలా బాగా ఆయిల్లో కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత దీనిని 4 to 5 minutes వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. మనకు గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు గరం మసాలా అలాగే మనం క్లీన్ చేసుకున్న గోంగూరను కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా గోంగూర వేసుకున్న తర్వాత ఆకు అంతా కొంచెం మగ్గే వరకు ఈ విధంగా లో ఫ్లేమ్లోనే మటన్లో బాగా మిక్స్ చేసుకోవాలి.
ముందుగా ఈ విధంగా ఆకు కొంచెం మగ్గిన తర్వాతనే వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు గోంగూర చాలా టేస్టీగా ఉంటుంది. మనం పీసెస్ని ఉడికించేటప్పుడు మిగిలిన వాటర్ని ఇందులో ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటేనే మనకు గోంగూర మటన్ చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. చివరగా ఇందులో చిటికెడు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా జ్యూసీ జ్యూసీగా గోంగూర మటన్ రెడీ అయింది. ఇలా గోంగూర మటన్ని రైస్లోకి కానీ చపాతీలోకి కానీ సైడ్ డిష్గా ఉల్లిపాయను పెట్టుకుంటే సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. ఈ విధంగా గోంగూర మటన్ని వేడి వేడిగా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కమ్మనైన గోంగూర మటన్ మీకు కూడా నచ్చిందా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching. Have a nice day.